హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాని, మీరు చూస్తున్నారు Nani farms YouTube channel. Friends, ఇక ఈరోజు అయితే సండే స్పెషల్ వీడియో అయితే చేయడం జరుగుతుందండి. సో దయచేసి మన వీడియోని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారందరూ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన యొక్క ఫేస్బుక్ యొక్క పేజ్ని కూడా అందరూ కూడా ఫాలో అవ్వండి. Thank you friends. Friends, ఇక ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే కుక్కుట శాస్త్రం ప్రకారం నక్షత్రములు అలాగే నక్షత్రాలలో కోడిపుంజుల యొక్క బలాబలాల గురించి అయితే నేను క్లియర్గా నేనైతే ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక కోడి పందాల్లో చాలా ఇంపార్టెంట్ ఏంటంటే నక్షత్రం అండి. కోడి యొక్క నక్షత్రం, రంగు, అలాగే కోడి యొక్క దెబ్బలాట అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట కోడి పందాల్లో. కుక్కుట శాస్త్రం ప్రకారం నక్షత్రాలు వచ్చేసరికి 27 నక్షత్రాలు ఉంటాయండి. సో ఒక్కొక్క నక్షత్రం గురించి మనం అయితే క్లారిటీగా తెలుసుకుందాం. మొదటి నక్షత్రం చూసుకున్నట్లయితే అశ్విని నక్షత్రం అండి. ఈ నక్షత్రంలో కోళ్ళ యొక్క బలాబలాలు చూసుకున్నట్లయితే కాకి మీద కోడి రంగు ఊడిపోతుంది. అలాగే నెమలి మీద కోడి, డేగ, పింగళ రంగులు ఊడిపోతాయి. అలాగే పిచ్చుకవన్న గౌడు మీద పింగళ రంగు అనేది ఓడిపోవటం ఈ నక్షత్రంలో జరుగుతుందన్నమాట. అలాగే రెండవ యొక్క నక్షత్రం చూసుకున్నట్లయితే భరణి నక్షత్రం అండి. ఈ నక్షత్రంలో కోడిపుంజుల యొక్క బలాబలాలు చూసుకున్నట్లయితే ఎర్రకాకి మీద నల్లకాకి, కోడి రంగులు ఊడిపోతాయి. అలాగే నల్ల సవల మీద నెమలి, ఇటుక కోడి రంగులు ఊడిపోతాయి. అలాగే పిచ్చుకవన్న గౌడు మీద నెమలి, ఎర్రపొడ కోడి, పింగళ రంగులు ఊడిపోతాయి అన్నమాట. అలాగే మూడవ నక్షత్రం చూసుకున్నట్లయితే కృత్తికా నక్షత్రం అండి. ఈ నక్షత్రంలో కోళ్ళ యొక్క బలాబలాలు చూసుకున్నట్లయితే పిచ్చుకువన్న గౌడు మీద నెమలి, ఎర్రపొడ కోడి, పింగళ రంగులు ఊడిపోతాయి. అలాగే ఎర్రకాకి మీద నల్లకాకి రంగు అనేది ఈ నక్షత్ర కాలంలో ఓడిపోవడం జరుగుతుంది అనమాట. అలాగే నాలుగో నక్షత్రం చూసుకున్నట్లయితే రోహిణి నక్షత్రం అండి. రోహిణి నక్షత్రంలో కోడిపుంజుల యొక్క బలాబలాలు చూసుకున్నట్లయితే నెమలి మీద ఎర్రమైల, నల్లమైల అనే రంగులు అయితే ఓడిపోతాయి. అలాగే కాకి మీద కోడి, డేగ, ఎర్రకోడి రంగులు ఓడిపోతాయి. అలాగే పింగళ మీద ఎర్రగౌడు, డేగ, కోడి అనే రంగులు అయితే ఓడిపోవడం జరుగుతుందన్నమాట ఈ నక్షత్ర కాలంలో. అలాగే ఐదవ నక్షత్రం చూసుకున్నట్లయితే మృగశిర నక్షత్రం అండి. ఈ నక్షత్రంలో కోళ్ళ యొక్క బలాబలాలు చూసుకున్నట్లయితే కోడి మీద నెమలి, డేగ అనే రంగులు అయితే ఓడిపోతాయి. అలాగే డేగ మీద పచ్చకాకి అనే రంగు అయితే ఓడిపోతుంది. అలాగే పింగళ మీద కాకి రంగు ఓడిపోతుందండి. కాకి మీద డేగ రంగు ఓడిపోతుంది. ఇటుక డేగ మీద రసంగి రంగు అనేది ఈ నక్షత్ర కాలంలో ఓడిపోవడం జరుగుతుంది. అలాగే ఆరవ నక్షత్రం చూసుకున్నట్లయితే ఆరుద్ర నక్షత్రం అండి. ఈ నక్షత్రంలో కోళ్ళ యొక్క బలాబలాలు చూసుకున్నట్లయితే పిచ్చకవన్న గౌడ మీద నల్లపొడ, ఎర్రకోడి ఓడిపోతుంది. అలాగే పచ్చకాకి మీద డేగ ఓడిపోతుందండి. అలాగే కోడి మీద వన్నెపొడల కోడి ఓడిపోవడం జరుగుతుంది. అలాగే డేగ మీద కాకి రంగు ఓడిపోతుందండి. అలాగే ఏడవ నక్షత్రం చూసుకున్నట్లయితే పునర్వసు నక్షత్రం అండి. ఈ నక్షత్రంలో బలాబలాలు చూసుకున్నట్లయితే కాకి మీద కోడి రంగు ఓడిపోతుంది. అలాగే పచ్చకాకి మీద పింగళ ఓడిపోతుంది. అలాగే కోడి మీద శుద్ధకాకి రంగు అనేది ఓడిపోతుంది అనమాట. అలాగే నెమల మీద డేగ రంగు ఓడిపోతుంది. పిచ్చికవన్న గౌడు మీద నల్లబోర, ఎర్రకోళ్ళు అనేవి ఓడిపోవడం జరుగుతుంది అనమాట ఈ నక్షత్ర కాలంలో.
అలాగే 8వ నక్షత్రం చూసుకున్నట్లయితే పుష్యమి నక్షత్రం అండి. ఈ నక్షత్రంలో కాకి మీద కోడి, పింగళ అనే రంగులు అయితే ఓడిపోతాయి. అలాగే పచ్చకాకి మీద నల్లకాకి ఓడిపోతుంది. అలాగే పింగళ మీద నెమలి, డేగ అనే రంగులు అయితే ఓడిపోతాయి. అలాగే కోడి మీద నెమలి అనే రంగు అయితే ఈ నక్షత్ర కాలంలో ఓడిపోవడం జరుగుతుందన్నమాట. అలాగే 9వ నక్షత్రం చూసుకున్నట్లయితే అశ్లేష నక్షత్రం అండి. ఈ నక్షత్రంలో గెలుపు ఓటములు చూసుకున్నట్లయితే పచ్చకాకి మీద డేగ అనే రంగు అయితే ఓడిపోతుంది. నెమలి మీద డేగ ఓడిపోతుంది అనమాట. పింగళ మీద 9 కాకి ఓడిపోతుంది. కాకి మీద పిచ్చుకవన్న కోడి, నల్లబోర, ఎర్ర కోళ్ళు అనేవి ఓడిపోవడం జరుగుతుంది అనమాట ఈ నక్షత్ర కాలంలో. అలాగే 10వ నక్షత్రం చూసుకున్నట్లయితే మకా నక్షత్రం అండి. ఈ నక్షత్రంలో గెలుపు ఓటములు చూసుకున్నట్లయితే పచ్చకాకి మీద డేగ, పిచ్చుకవన్న కోడి రంగులు ఓడిపోతాయి. అలాగే కోడి మీద పింగళ, నెమలి అనే రంగులు అయితే ఓడిపోతాయి. అలాగే ఎర్ర నెమలి మీద నల్ల నెమలి అనే రంగు అయితే ఓడిపోతుంది. అలాగే శుద్ధ డేగ మీద తెల్ల డేగ ఓడిపోతుంది. అలాగే డేగ మీద నెమలి రంగు ఓడిపోతుందండి. అలాగే మైలా నెమలి మీద పసిమిగల నెమలి అనే రంగులు అయితే ఓడిపోతాయి అన్నమాట. అలాగే 11వ నక్షత్రం చూసుకున్నట్లయితే పుబ్బా నక్షత్రం అనమాట. ఈ నక్షత్రం యొక్క కోళ్ల బలాలు చూసుకున్నట్లయితే పింగళ మీద డేగ రంగు ఓడిపోతుంది. అలాగే నెమలి మీద పింగళ, కోడి అనే రంగులు అయితే ఓడిపోతాయి. అలాగే కాకి మీద కోడి, డేగ, నెమలి అనే రంగులు అయితే ఈ నక్షత్ర కాలంలో ఓడిపోవడం జరుగుతుంది అనమాట. అలాగే 12వ నక్షత్రం చూసుకున్నట్లయితే ఉత్తర నక్షత్రం అండి. ఈ నక్షత్రంలో గెలుపు ఓటములు చూసుకున్నట్లయితే కాకి మీద కోడి, డేగ, పింగళ అనే రంగులు అయితే ఓడిపోతాయి. అలాగే తెల్లచార డేగ మీద నల్లసవల రంగు అనేది ఓడిపోతుంది. అలాగే కోడి మీద నెమలి రంగు అనేది ఓడిపోవడం జరుగుతుంది అనమాట. అలాగే తెల్లపూల డేగ మీద డేగ, నల్ల డేగ అనే రంగులైతే ఈ నక్షత్ర కాలంలో ఓడిపోవడం జరుగుతుందండి. అలాగే 13వ నక్షత్రం చూసుకున్నట్లయితే హస్త నక్షత్రం అండి. ఈ నక్షత్రంలో గెలుపు ఓటములు చూసుకున్నట్లయితే పింగళ మీద నెమలి రంగు అనేది ఓడిపోతుంది. నెమలి మీద ఎర్రపొడ కోడి అనే రంగులు అయితే ఓడిపోతాయి. అలాగే డేగ మీద పింగళ, నల్లమైల అనే రంగులు అయితే ఓడిపోవడం జరుగుతుంది అనమాట. అలాగే పసిమిగల కోడి మీద నెమలి అనే రంగు అయితే ఓడిపోవడం ఈ నక్షత్ర కాలంలో జరుగుతుందండి. అలాగే 14వ నక్షత్రం చూసుకున్నట్లయితే చిత్తా నక్షత్రం అండి. ఈ నక్షత్రంలో కోడి మీద డేగ రంగు ఓడిపోతుంది. నెమలి మీద కాకి, కోడి, ఎర్రపొడ కోడి రంగులు ఓడిపోతాయి. అలాగే ఎర్రపొడ కోడి మీద పిచ్చుకోన గౌడు ఓడిపోతుందండి. అలాగే కాకి మీద కోడి రంగు అనేది ఈ నక్షత్ర కాలంలో ఓడిపోవడం జరుగుతుంది. అలాగే 15వ నక్షత్రం స్వాతి నక్షత్రం అండి. ఈ నక్షత్రంలో నెమలి మీద డేగ రంగు అనేది ఓడిపోతుంది. నల్ల డేగ మీద తెల్ల డేగ ఓడిపోతుంది. పింగళ మీద ఎర్రగౌడు, శుద్ధకాకి రంగులు ఓడిపోతాయి. అలాగే పసిమిగల డేగ మీద కాకి, కోడి రంగులు ఓడిపోతాయండి. అలాగే పచ్చకాకి మీద శుద్ధకాకి, నలుపు పొడ కోడి అనే రంగులు అయితే ఓడిపోతాయి. అలాగే కాకి మీద కోడి రంగు అనేది ఈ నక్షత్ర కాలంలో ఓడిపోవడం జరుగుతుంది అనమాట. అలాగే 16వ నక్షత్రం వచ్చేసరికి విశాఖ నక్షత్రం అండి. ఈ నక్షత్రంలో పసిమిగల కాకి మీద డేగ రంగు ఓడిపోతుంది. కోడి మీద నెమలి, డేగ, కాకి, పింగళ అనే రంగులు అయితే ఓడిపోతాయి. అలాగే ఎరుపు గౌడు మీద కోడికాకి రంగు ఓడిపోతుంది. అలాగే ఎర్ర నెమలి మీద పింగళ రంగు ఓడిపోతుంది. పసిమిగల కోడి మీద శుద్ధమైల అనే రంగు అయితే ఈ నక్షత్ర కాలంలో ఓడిపోవడం జరుగుతుంది అనమాట. అలాగే 17వ నక్షత్రం చూసుకున్నట్లయితే అనురాధ నక్షత్రం అండి. ఈ నక్షత్రంలో నెమలి మీద కోడి రంగు ఓడిపోతుంది. కాకి మీద నెమలి, నల్లమైల అనే రంగులు అయితే నక్షత్ర కాలంలో ఓడిపోవడం జరుగుతుంది అనమాట.
అలాగే 18వ నక్షత్రం చూసుకున్నట్లయితే జ్యేష్ఠ నక్షత్రం అండి. ఈ నక్షత్ర కాలంలో పిచ్చికమన్న గోడి మీద డేగ రంగు ఓడిపోతుంది. పచ్చకాకి మీద శుద్ధకాకి ఓడిపోతుందండి. పింగళ మీద కోడి, డేగ అనే రంగులు అయితే ఓడిపోతాయి. ఇటుక రంగుల మీద నెమలి, కోడి, పింగళ అనే రంగులైతే ఈ నక్షత్ర కాలంలో ఓడిపోవడం జరుగుతుందన్నమాట. అలాగే 19వ నక్షత్రం చూసుకున్నట్లయితే మూల నక్షత్రం అండి. ఈ నక్షత్రంలో గెలుపు ఓటములు చూసుకున్నట్లయితే నెమలి మీద నల్లపొడల కోడి, నల్ల సవల అనే రంగులు అయితే ఓడిపోతాయి. అలాగే కాకి మీద తెల్ల ఈక గల డేగ అనేది ఓడిపోతుంది. అలాగే నెమలి వన్న గౌడి మీద నల్లకాకి, పచ్చకాకి, శుద్ధకాకి, నల్లపొడ కోడి అనే రంగులు అయితే ఓడిపోతాయండి. అలాగే పచ్చకాకి మీద శుద్ధకాకి రంగు ఓడిపోతుంది. నల్ల సవల మీద కోడి అనే రంగు అయితే నక్షత్ర కాలంలో ఓడిపోవడం జరుగుతుందండి. అలాగే 20వ నక్షత్రం చూసుకున్నట్లయితే పూర్వాషాఢ నక్షత్రం అండి. ఈ నక్షత్రంలో గెలుపు ఓటములు చూసుకున్నట్లయితే పచ్చకాకి మీద నలుపు మించిన కాకి, తుమ్మెద కాకి, నెమలి అనే రంగులు అయితే ఓడిపోతాయి. అలాగే డేగ మీద నెమలి అనే రంగు అయితే ఈ నక్షత్ర కాలంలో ఓడిపోవడం జరుగుతుందన్నమాట. అలాగే 21వ నక్షత్రం చూసుకున్నట్లయితే ఉత్తరాషాఢ నక్షత్రం అండి. ఈ నక్షత్రంలో కోళ్ళ యొక్క బలాబలాలు చూసుకున్నట్లయితే కాకి మీద కోడి రంగు ఊడిపోతుంది, డేగ మీద కాకి రంగు ఊడిపోతుంది. అలాగే నెమలి మీద తెల్లగౌడు, నల్లబోర, ఎర్రకోడి అనే రంగులైతే ఈ నక్షత్ర కాలంలో ఓడిపోవటం జరుగుతుందన్నమాట. అలాగే 22వ నక్షత్రం చూసుకున్నట్లయితే శ్రవణం అండి. సో ఈ నక్షత్రంలో కోళ్ళ యొక్క బలాబలాలు చూసుకున్నట్లయితే కోడి డేగ మీద కాకి రంగు అనేది ఓడిపోతుంది. కోడి మీద కాకి, డేగ, పింగళ రంగు అయితే ఓడిపోతుంది అనమాట. అలాగే తెల్ల నెమలి మీద నల్ల నెమలి రంగులు అయితే ఓడిపోవటం ఈ నక్షత్ర కాలంలో జరుగుతుందండి. అలాగే 23వ నక్షత్రం ధనిష్ట నక్షత్రం అండి. ఈ నక్షత్రంలో నెమలి వన కాకి మీద ఎర్ర కాకి, కోడి, ఎర్ర కోడి అనే రంగులైతే ఓడిపోతాయి. అలాగే పచ్చకాకి మీద పచ్చడేగ, కోడి అనే రంగులైతే ఓడిపోతాయండి. అలాగే కోడి మీద కోడి, నెమలి వన కోడి అనే రంగులైతే ఓడిపోతాయి. అలాగే డేగ మీద పసింగల డేగ అనే రంగులైతే ఈ నక్షత్ర కాలంలో ఓడిపోవడం జరుగుతుంది. అలాగే 24వ నక్షత్రం చూసుకున్నట్లయితే శతభిషం నక్షత్రం అండి. ఈ నక్షత్రంలో కోడి మీద కాకి రంగు ఊడిపోతుంది. పసింగల డేగ మీద నల్ల పొడల కోడి అనే రంగు అయితే ఊడిపోతుంది. అలాగే తెల్ల నెమలి మీద శుద్ధ డేగ, కాకి డేగ అనే రంగులైతే ఈ నక్షత్ర కాలంలో ఓడిపోవడం జరుగుతుందన్నమాట. అలాగే 26వ నక్షత్రం చూసుకున్నట్లయితే పూర్వ భాద్రపద నక్షత్రం అండి. ఈ నక్షత్రంలో గెలుపు ఓటంలో చూసుకున్నట్లయితే కోడి మీద నెమలి, పసిమి కోడి అనే రంగులైతే ఈ నక్షత్ర కాలంలో ఓడిపోవడం జరుగుతుందన్నమాట. అలాగే 26వ నక్షత్రం చూసుకున్నట్లయితే ఉత్తరా భాద్రపద నక్షత్రం అండి. ఈ నక్షత్రంలో గెలుపు ఓటంలో చూసుకున్నట్లయితే నెమలి మీద కోడి, కాకి అనే రంగులైతే ఓడిపోతాయి. అలాగే పింగళ మీద నెమలి, కాకి అనే రంగులైతే ఓడిపోతాయి. అలాగే డేగ మీద కాకి, నెమలి అనే రంగులైతే ఈ నక్షత్ర కాలంలో ఓడిపోవడం జరుగుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, చివరగా రేవతి నక్షత్రం అండి. ఇది 27వ నక్షత్రం. ఈ నక్షత్రంలో కోళ్ళ యొక్క బలాబలాలు చూసుకున్నట్లయితే నెమలి మీద కోడి, డేగ రంగులు అనేది ఓడిపోతాం జరుగుతుందన్నమాట. అలాగే పచ్చకాకి మీద డేగ, పింగళాలు ఓడిపోతాయి. అలాగే కోడి మీద పింగళ, డేగ అనే రంగులైతే ఓడిపోతాయి. అలాగే పింగళ కోడి మీద కోడి రంగు ఓడిపోతుందండి. కాకి మీద డేగ, పింగళ, పసింగల కోడి అనే రంగులైతే ఈ నక్షత్ర కాలంలో ఓడిపోవడం జరుగుతుందండి.
సో ఫ్రెండ్స్, ఇంత క్లియర్గా మీకు చెప్పడానికి కారణం ఏంటంటే కోళ్ళ యొక్క పందెంలో నక్షత్రాలు అనేవి చాలా కీలక పాత్ర పోషిస్తాయండి. సో నక్షత్రం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట కోడి పందెంలో. సో మీరు జాములుని మీరు లెక్కేసుకుంటున్నారు కానీ నక్షత్రాలను ఎవరు కూడా చూడట్లేదు. సో మ్యాక్సిమం నక్షత్రాలు చూసుకున్న తర్వాతే మీరు జాములు చూసుకోవాలండి. నక్షత్రాలు ఫస్ట్ మీరు చూసుకొని ఆ తర్వాత జాములు మీరు ఎంచుకొని మీరైతే తప్పినీళ్ళు వేసుకోవాలన్నమాట. అందువల్లనే మీకు ఇంత క్లారిటీగా నేనైతే చెప్పడం జరిగింది. సో దయచేసి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, అలాగే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you friends, ఉంటాను.